విశాఖపట్నం నుంచి జూన్ 4వ తేదీన ప్రమాణ స్వీకారం చేసేదే విశాఖపట్నం నుంచి చేస్తూ.
సాయిరామ్.
నా ప్రమాణ స్వీకారం నెక్స్ట్ విశాఖపట్నం నుంచి జరుగుతుంది.
మీ అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు. దగ్గరుండి నేను చేయిస్తా కూడా నానితో.
The next day.
ఏంట్రా నువ్వు చేసేది నా బొచ్చు?
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామయ్య.
మసాలా ఎర్ర కారం.
నమస్కారం ప్రజలారా.
నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకుని వస్తా ఉన్నది.
ఓ ఈ సచ్చినోడు కలకత్తా నుంచి వచ్చి నా ప్రాణం పాడు చేయడానికి వచ్చాడమ్మ సచ్చినోడు. అయ్యా రానన్న రామ్మ రామ్మ, ఇడి జమ్మడిపోని ఇడి జమ్మడిపోని.
సర్లే గానీ గాలాట్లేదు, ఓసారి ఫ్యాన్స్ చేసుకోండి.
నీకోసం ఒక్కసారి అంటే బాబాయ్ 2 సార్లు వేస్తాను. ఒకటోసారి, రెండోసారి, మనతో ఒక ట్రైన్ రివర్స్ అయిపోద్ది. పంచుకో.
ఏంటనుకుంటున్నారు, ఇదేదో బెంచ్ ఇక్కడ ఏర్పాటు చేశారు, ఎందుకు దీన్ని వాష్రూమ్ లో ఉంచారు అనుకోవద్దు.
సాయిరామ్.
దీన్ని చూస్తే ఇది ఒక మసాజ్ కి సంబంధించినటువంటి టేబుల్, ఇది మసాజ్ టేబుల్.
చూస్తే ఇది ఒక మసాజ్ కి సంబంధించినటువంటి టేబుల్, ఇది మసాజ్ టేబుల్. అంటే సీఎం ఇంటికి
ఆడేమన్నాడు రాడు?
ఒకరైతే 15 సంవత్సరాలైంది పార్టీ పెట్టి, ఇవాళకి కూడా ప్రతి గ్రామంలోనూ జెండా మోసేదానికి మనిషి లేడు.
నన్ను ఇష్టపడేవాళ్ళు బయట కోట్లలో ఉన్నారా?
అదే టైంలో
పులొచ్చింది.
Extraordinary, fantastic, mind blowing sir.
వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి
నేను పవన్ కళ్యాణ్ ఛాలెంజ్ చేస్తున్నా, జగన్ సార్ చిటికెన వేలు మీద ఉన్న వెంట్రుకను కూడా నువ్వు పీకలేవని నేను చెప్తున్నా.
పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తున్నారు కదా, who is he, what is he, ఏం చేసినాడు?
ఏదో పీక్తాడు అన్నాడు. అయ్యా పీకే, నువ్వు ఏమీ పీకలేవు.
పాతాళానికి తొక్కేస్తా సొల్లు కబుర్లు ఇవన్నీ కూడా.
ఎన్ని చేసినా నువ్వు జగన్మోహన్ రెడ్డి గారికి అరంగుళం దూరంలో కూడా రాలేవు.
రుకో జరా.
చేపలంట ఎగిరెగిరి తొంగెనంట, ఎగిరిన ఆ చేపలని రెండు ముక్కలుగా నరికెనంట.
జగన్ గుర్తు పెట్టుకో,
నీ క్రిమినల్ సామ్రాజ్యం కూల తొయ్యకపోతే నా పేరు పవన్ కళ్యాణ్.
ఆ కూటమిలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి వాళ్ళ గొప్ప విజయానికి అభినందనలు.
ఆయన లాస్ట్ మంచి మంది అయితే దానికి వచ్చే కిక్కే వేరబ్బా.
చూస్తున్నారా నిద్ర ఎలా వస్తుంది?
నా బెడ్ బాయిల్ అయిపోయింది. నా బీపీ చెక్ చేస్తే 160 180 ఉంటుంది ఇప్పుడు.
ఆగలేకపోతున్నాను సార్, ఆశతో ఆతృతగా ఉంది, సంతోషంగా ఉంది.
చేవలేని చూపు చూడు, దమ్ములేని నడక చూడు, తొంటి చేతిలుపు చూడరా. ఈ సీమకున్న శని నేటితో బదిలిపోయరా.
ఎగ్జిట్ పోల్స్ కూడా రావడం జరిగింది. ఎవరు ఏం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా, ఎక్కడ ఏం డిస్కస్ చేసినా ఫైనల్ గా జరిగేది సెకండ్ టైం జగనన్న సీఎం.
నావా గోవిందా గోవిందా గోవిందా, ఇప్పుడు ఇలా ఎందుకు రావాలనిపించిందిరా నీకు?
దోల తీరిపోయింది.
కాలమే కాటు వేసేనా, గంగ పొంగేనా, నిన్ను తోడున్న దైవాలే.
కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం, రాజకీయాలు చేయం, రాజకీయాలు చూడం, ప్రతి పేదవాడికి ఇస్తాము అని. వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
2000 years later.
ఒరే, నీ అమ్మ కడుపులో మాడ ఎంత మాయ చేశారా జనం. విజిల్స్, క్లాప్సా తగలరా చూడు, తగులుతుంటే కొట్టే క్లాప్స్ కాదురా. పిల్లల చేతిలో డబ్బుల గలగల చూడట్ల బొట్టు పెట్టేశాడు. అడుగేస్తే తాళం వేస్తే బంగారు లాంటి బామ్మర్దులు దున్నపోతులు డబ్బు కొడుతున్నట్టు ఉంది ఫేసు చూడు. అన్ని నిజమే చెప్పి మడత పెట్టి కొట్టారు కదరా. నేను మీకు ఏ ద్రోహం చేసి వద్దురాలే!
1 minute.